Hi, hello, good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంతవరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఓకేనా? ఈరోజు అయితే హ్యాపీ హ్యాపీ సండే అండి. ఈరోజు మార్నింగ్ 8 అయిందనమాట టైము. ఇంకా ఇప్పుడే టిఫిన్లకి అయితే రెడీ అవుతున్నారు పిల్లలు. ఇంకా వాళ్ళు ఇప్పుడే లేచారు. ఈరోజు అయితే వంట లేదండి, భోజనాలు ఉన్నాయన్నమాట. మెచ్యూర్ ఫంక్షన్ భోజనాలు అండి. ఆ భోజనాలకి వెళ్ళాలన్నమాట కంపల్సరీ. అందుకనేసి ఇంకా టిఫిన్ అయితే మార్నింగ్ అయిపోతే కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాక భోజనాలకి అయితే రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇది. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు కంటిన్యూగా చూస్తూ ఉండండి. పెసరట్టు అయితే వేస్తున్నానండి ఇక్కడ. అంటే ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసి పెసరట్టు వేస్తున్నాను. ఇక్కడైతే నాకు రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. నేను పెసరట్టు తిన్ను, వేడి వేడి అన్నం తింటాను. ఇక్కడైతే పల్లి చట్నీ కూడా అయిపోయింది. ఇదిగోండి, పల్లి చట్నీ చేశాను పెసరట్టుతోని. అల్లం చట్నీ చేద్దామంటే అల్లం లేదనమాట. పెసరట్టు అల్లం చట్నీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఏం చేస్తాం, లేదనమాట. అల్లం ఉంటే బాగుండు, అల్లం లేదు. అల్లం లేకపోవడం ఇంకా పల్లి చట్నీ చేయాల్సి వచ్చింది. ఉండేది అల్లము, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను అనమాట. ఇక్కడైతే మినపట్టు కూడా వేస్తున్నానండి ఊతప్పం. ఎందుకంటే పెసరట్టు తిందనమాట నా కూతురు, మనిషికి ఒకటి అనమాట. ఏం చేస్తాం, తప్పదు కదా. లైట్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేస్తున్నాను అనమాట ఊతప్పం. చిన్న జీలకర్ర వేయాలా. తింటున్నానండి. ఇదిగోండి, అన్నం అయితే పెట్టుకున్నాను, చిన్న గిన్నెలో పెట్టుకున్నాను. నాకు అదే ఎక్కువ అనమాట. అలా అనిపిస్తుంది ఈరోజు ఎందుకో కానీ చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం కొంచెం తింటున్నాను, తనమే అనమాట. తప్పదు కదా, తినాలి. నీరసంగా ఉంటుంది అనమాట, అందుకని. ఈ ఎండలు ఏంటండి బాబు, అసలు ఎండాకాలం లాగా ఎండలు దారుణంగా ఉన్నాయి. చట్నీ గిన్నెలో వేసుకున్నాను. వాళ్ళైతే ఆ టిఫిన్లు చేస్తారనమాట. ఒకరికి పెసరట్టు, ఒకరికి మినపట్టు వేసాను అనమాట. ఊతప్పం అన్నీ వేసాను. ఎందుకంటే పెసరట్టు అమ్మాయి తింది చెప్పాను కదా. నాకైతే ఇంకా రెండు లేదు, ఇంకా రైస్ పెట్టుకున్నాను నేను.
కడుపులో ఏం బాగాలేదండి, అందుకని రైస్ పెట్టుకున్నాను. రైస్ కూడా తినబుద్ధి అయ్యట్లేదు అసలు. ఏదో తినాలి, ట్యాబ్లెట్స్ వేసుకోవాలనేసి కానీ అయిపోయింది, తినేసాను. ఈరోజు అయితే వంట అయితే లేదు. హ్యాపీగా పడుకొని లేచి ఫ్రెష్గా ఇంకా లంచ్కి వెళ్ళి వచ్చాను. వెళ్ళాలనుకున్నాను కానీ ఇంకా వెళ్ళాలి తప్పదు, బాగోదు కదా వెళ్ళకపోతే, అందుకనేసి. కొంచెము గిన్నెలు అయితే ఉన్నాయి, అవైతే క్లీన్ చేయాలి. కిచెన్ అంతా గందరగందరం ఉంది, తప్పదు కదా, ఆదివారం వస్తే ఇంకా అలాగే ఉంటుంది. వీడైతే ఇక్కడ క్రికెట్ చూస్తున్నాడు, ఈ అమ్మాయి అయితే ఇక్కడ రాస్తుంది అనమాట. ప్లేస్లో ఉంటే వెళ్ళి కూర్చోండి. వెళ్ళు నాన్న, పద వస్తాను. ఫైనలీ ఫంక్షన్కి అయితే వచ్చేసాము. మా అమ్మాయి మా ఊర్లో వర్షం పడుతుంది, ఫుల్ కుమ్ముడే కుమ్ముడు, బాగా పడుతుందండి వర్షం. అబ్బా ఎన్ని రోజులకో. ఎండలు ఎండలుగా ఉంటున్నాయి, వర్షం వర్షంగానే ఉంటుంది. ఎప్పుడు ఎండలు వస్తున్నాయో ఎప్పుడు వర్షం పడుతుందో అర్థం కావట్లేదు. సడన్గా ఎండ ఫుల్గా వచ్చేస్తుంది. అయితే నూడిల్స్ చేయమంటున్నారండి, నూడిల్స్ అయితే చేస్తానని వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇదిగోండి ఈ నూడిల్స్ అయితే చేస్తాను అనుకుంటున్నాను. ఇది వరకు చేశాను ఆల్రెడీ ఈ నూడిల్స్. ఇదిగోండి సూజీ నూడిల్స్ అంట, సూజీ నూడిల్స్. నూడిల్స్ అయితే నేను చాలా బాగా చేస్తానండి, నాకు బాగా వచ్చు అనమాట. ఎందుకంటే ఒరిస్సాలో ఫేమస్ అనమాట ఫాస్ట్ ఫుడ్. ఇక్కడ హైదరాబాద్లో ఎలాగా ఒరిస్సాలో ఎలాగనమాట. ఇక్కడైతే ప్రస్తుతానికైతే వాటర్ పెట్టాను అండి, వేసేసాను. అవి అయితే ఉడుకుతాయి అన్నమాట. ఉడికే లోపు నాకైతే ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి గిన్నెలు, ఇన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. ఈ గిన్నెలన్నీ ఇప్పుడు క్లీన్ చేసేయాలి అర్జెంటుగా. ఇంక మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. పిల్లలు అయితే వర్కులు చేసుకుంటున్నారు. నూడిల్స్ అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటి నీళ్ళంతా వార్చేసి ఇంకా చల్లటి నీళ్ళు వేసి కొంతసేపు అయితే చల్లారబెట్టాలి. ఈలోపు మనం ఆనియన్స్ అవి కట్ చేసుకుందాం. బాగా కుక్ అయిపోయింది.
బాగా కుక్ అయిపోయింది. ఇలా మూత పెట్టి వెళ్ళానో లేదో అలా పొంగిపోయిందండి. మనం ఉన్నంతసేపు ఉడకదు, మనం ఇలా వెళ్తాం అటు ఇలా అలా పొంగిపోద్ది అనమాట. అయితే ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే కారం వాడనండి, పచ్చిమిర్చి వాడతాను. లైట్గా ఒక పించ్ వేస్తాను అనమాట కారం. ఇదైతే గ్రీన్ చిల్లీ సాస్ అండి. ఇదైతే సోయా సాసు, ఇదేమో చిల్లీ వెనిగర్ అనమాట. ఇది ఎగ్స్ అండి, ఇది 5 ఎగ్స్ అనమాట. ఇది పైన గార్లిక్స్ కోసం, అదే పైన ఆనియన్స్ వేసుకొని మా అమ్మాయి బాగా తింటుంది అనమాట, ఇష్టం. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా తనకు ఆకలేస్తుందంటే చకచకా చేసేయడం, ఇంకా లేట్ అనమాట. అదొకటే. అది నూడిల్స్ అయితే రెడీ అయిపోయి నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అనమాట. ఎగ్ నూడిల్స్ అనమాట ఇది. ఇంక ఇలా అయితే తినేస్తారు ఇప్పుడు. ఈ పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరికీ లైన్గా బొట్లు పెట్టేసాయి కీర్తి.
అట్లా ఉల్టా పెట్టకు, ఉల్టా పెట్టుకోవద్దు అక్క, గిట్లా పెట్టు.
ఇంకా లేపు పైకి, ఇంకా పర్లేదు.
ఇగో అంతేగా.
అది అందరికీ
పైకి వెళ్ళిపోవాలి. ఇట్లా పైకి వెళ్ళిపోవాలి.
పర్లేదు పర్లేదు పర్లే.
భయపడాలి అందరూ.
హైదరాబాద్ బిడ్డలంటే అట్టనే ఉండాలి, తెలంగాణ బిడ్డలు.
పలేక అక్కడి నుంచి కవర్
అట్లనే అన్నీ.
ఆ మాత్రం తమ్ముడు కాదా మరి? ఆల్రెడీ కట్టిరు. నిషి కట్టింది ఆల్రెడీ. కట్టేసిన రేవంత్ గారికి.
అంటే మాయ అని పిలుస్తున్నారు కదా అందుకని.
అయితే నువ్వు లేకు.
వీళ్ళు ఏ కూర్చో.
అమ్మ ఇది రాఖీ బంధం, రాఖీ.
లడ్డు పెట్టు కీర్తి. అలా పెట్టు. ఏ లడ్డు బాబు లడ్డు తిను. ఇంకా అన్ని పెట్టేసాయి, ఇంకా అందరికీ పెట్టు, పర్లేదు. వాడి దగ్గర కూర్చో కన్నా, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతుంది. తిను తిను పర్లేదు. అంత పెట్టేసాయి పెట్టేసాయి.
ముందు మొక్కలు.
ఏం కాదు, లాస్ట్లో ఆరతీయచ్చు.
భయపడుతున్నా తెలిసింది.
వాళ్ళ మొహాల మీద పెట్టేకే, వెనక్కి పెట్టవే.
ఇట్లా పెట్టి ఇట్లా అనుకున్నది.
సరే.
ఆ
ప్యాంటు జారిపోతుందంట.
సంతోషమా?
ఏది, ఎంత ఇస్తున్నారా? ఎంత?
500.
అబ్బో.
ముందే చెప్పిండు నాకు.
మనీష్.
ఒకరు.
తర్వాత.
ఎన్నిసార్లు తిరుగుతావు బొమ్మలాగా?
ఓ అనిపిస్తుంది.
వెళ్ళు.
Good bye, good bye.
Thank you.
Thank you.